శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం శ్రీమద్ రామాయణ పారాయణాన్ని ప్రారంభం చేయడం జరిగింది. సంపూర్ణ శ్రీమద్ రామాయణ పారాయణం దేవస్థానం పరిసర ప్రాంతాల్లో, అలాగే కమ్మగూడ సర్వే నెంబర్ 240, 241, 242 సర్వే నెంబర్స్ పైన ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి వివాదము, ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి అనేక సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా అతి శీఘ్రంగా రెవెన్యూ సంబంధమైనటువంటివి, భూ సంబంధమైనటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలి అని ప్రజలంతా సుఖశాంతులతో చక్కటి జీవన విధానాన్ని ఈ కమ్మగూడ ప్రాంతంలో ఏర్పడాలి అని రామచంద్రస్వామిని ప్రార్థన చేస్తూ రామాయణ పారాయణాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఈరోజు 14వ రోజులో రామచంద్రస్వామిని ప్రార్థన చేస్తూ పారాయణ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకియే బాలకాండే చతుర్దశ సర్గః. దశరథుడు సాంగోపాంగముగా సరయూ తీరమున అశ్వమేధయాగాన్ని చేయుట. ఇప్పటి వరకు రామాయణ పారాయణంలో దశరథ మహారాజుకి సంతానం పొందాలి అనేటటువంటి కోరిక కలిగి ఎంత రాజ్యము పరిపాలన చేసినా ఎన్నో దేశక్షేమాన్ని రాజ్యక్షేమాన్ని కాంక్షించి ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వహించినా తనకంటూ వంశవృద్ధి కాలేదే అని దశరథ మహారాజుకి బాధ కలిగి సంతానం కోసం బాధపడుతూ ఉన్నాడు. అటువంటి సమయంలో అశ్వమేధయాగం చేస్తే బాగుండు కదా అని తాను సంకల్పం చేసుకొని తన మంత్రి అయినటువంటి సుమంత్రునికి, తన గురువు అయినటువంటి వశిష్ఠుల వారికి ఈ విషయాన్ని తెలియచేస్తారు దశరథ మహారాజు. ఆ సమయంలో సుమంత్రుడు ఒక సందర్భం చెప్పడం జరుగుతుంది. మహారాజా, మీకు తప్పనిసరిగా సంతానం కలుగుతారయ్యా.